ఉమ్మడి అనంతపురం జిల్లాకు మంచి రోజులొచ్చాయని, యువత భవిష్యత్తు గురించి ఆలోచించే ప్రభుత్వం, నాయకులు వచ్చారని మంత్రి సవిత అన్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన కళ్యాణదుర్గం క్రికెట్ ప్రీమియర్ లీగ్ ముగింపు కార్యక్రమంలో మంత్రి సవితతో పాటు ఉమ్మడి జిల్లాల ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. కళ్యాణదుర్గంలో యువత భవిష్యత్తు తీర్చిదిద్దుతానని, బీటీ ప్రాజెక్టుకు నీరు తెచ్చే కాల్వ పనులు పూర్తి చేసి రైతులకు సాగునీరిస్తానని సురేంద్రబాబు హామీ ఇచ్చారు.
ముఖ్యంగా క్రీడలకు గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ. మన నారా లోకేష్ బాబు గారు ఉన్నారు. మనం కూడా ఇండియా స్థాయిలో ఆడాలి, దేశ స్థాయిలో ఆడాలి, ప్రపంచ స్థాయిలో కూడా ఆడాలనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వం క్రీడలకు పెద్దపీట వేస్తుంది. ఒక పక్క ఉద్యోగాలు అవకాశం ఇస్తుంది, ఒక పక్క అన్ని విధాలుగా సహకారంగా ప్రభుత్వం ఉంటుంది. మేమందరం ఉంటామని కూడా యువతకు భరోసా ఇస్తూ ఉన్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
మన ప్రాంతంలో, మన కళ్యాణదుర్గంలో ఒక్కసారి ప్రతి గ్రామంలో కూడా, ప్రతి ఇంట్లో కూడా చూసుకోండి. చాలా మంది అద్భుతంగా చదువుతున్నారు, క్రీడల్లో అద్భుతంగా రాణిస్తున్నారు. ప్రతి యువతి యువకుడు కూడా పార్టీలకు అతీతంగా కూడా మన క్రీడని కానీ మన చదువులు కానీ వాళ్ళు ప్రేమిస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళపైన మనం ప్రత్యేకమైన శ్రద్ధ చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది.